పురాతన కట్టడాలు, ఆలయాలు చరిత్రకు సజీవ సాక్ష్యాలు, మన వారసత్వ సంపదకు నిలయాలు. ఒక్కో శిల్పం వెనుక ఒక్కో కథ ఉంటుంది. అలాంటి చరిత్రను ఈ తరం వారికి అర్థమయ్యేలా చెప్పడమే కాకుండా ముందు తరాలకు తెలియజేసేందుకు విశాఖలోని ఓ ప్రైవేటు పాఠశాల విద్యార్థులు Mundhadugu వేశారు. సింహాచలం దేవస్థానంలోని శిల్పకళా సంపదను అచ్చుగుద్దినట్లు కాన్వాస్ మీదకు తీసుకొచ్చారు. ఈ ఆలయ చరిత్ర దేశవ్యాప్తంగా అందరికీ తెలిసేలా ప్రదర్శించనున్నారు.
ఆలయాలపై ఉండే శిల్ప సంపద ఎంతో విజ్ఞానాన్ని పంచుతుంది. చరిత్రకు సజీవ సాక్ష్యాలుగా నిలిచే ఆ శిల్పకళా వైభవం నాటి కళాకారుల నైపుణ్యాన్ని తరతరాలకు చాటి చెబుతాయి. ఇతిహాసాల్లోని ఘట్టాలను విపులంగా తెలుసుకునేందుకు ఈ శిల్పాలు ఎంతో ఉపకరిస్తాయి. విశాఖ సమీపంలోని సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అత్యంత పురాతనమైంది. ఇక్కడ ఉండే శిల్పాలు చూపరులను ఎంతో ఆకట్టుకుంటాయి. వాటిని అచ్చుగుద్దినట్లు పేపర్పై ఆవిష్కరించారు ఓ ప్రైవేట్ విద్యాసంస్థ విద్యార్థులు. 100కు పైగా అద్భుతమైన చిత్రాలను విద్యార్థినీ విద్యార్థులు గీశారు.
నేను నా డ్రాయింగ్లో చార్కోల్ యూస్ చేసి నరసింహస్వామి అవతారంని వేసాను. చార్కోల్ ఇంకా బ్లెండర్ యూస్ చేసి స్మూత్ ఇచ్చి టెక్స్చర్, డైమెన్షన్ ఇంకా కాంట్రాస్ట్ చేశాను. ఇదంతా చేయడం వల్ల నాకు కల్చర్ ఇంకా ఆంధ్రప్రదేశ్ వాళ్ళ హెరిటేజ్ గురించి బాగా అర్థమైంది. అప్పట్లోని చేతిని రాయి మీద వేయడం ఎంత కష్టమో అర్థమైంది.
నేను ఇక్కడ కొన్ని స్కల్ప్చర్స్ వేసాను టెంపుల్లో ఉన్నవి. ఇప్పుడు వాళ్ళు స్కల్ప్చర్స్ ఇలా చేశారా, ఎంత బాగా చేసి ఉంటారు, ఎంత టాలెంట్ ఉందో అప్పటి వాళ్ళకి అని అనిపించింది. మా హిస్టరీ ఇక్కడ ఈ టెంపుల్ ఎందుకు బిల్డ్ అయింది అది కూడా మేము నేర్చుకున్నాం ఇలా ఇవి వేస్తున్నప్పుడు.
శిల్పాలు అవి మనకి చాలా డిఫరెంట్ షేడ్లో ఉంటుంది, బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. సో కాబట్టి నేను వాటర్ కలర్తో మొత్తం స్మూతన్ చేసి ఆ టెక్స్చర్ ఇచ్చాను. అంటే complete clear look of my picture. దానివల్ల నా పిక్చర్ కొంచెం ఇంట్రెస్టింగ్గా కనబడింది. మేము వేసిన కష్టం కంట పూర్వకాలంలో వాళ్ళ ఆర్టిషన్స్ చాలా బాగా వేశారు. I mean రాయితో చెక్కారు కంప్లీట్గా.
నేను సింహాచలం గోపురంని గీశాను. ఈ గీస్తున్నప్పుడు చాలా తెలిసాయి నాకు. చెప్పాలంటే గుడి గురించి ముందు ఏమీ తెలీదు. ఈ పెయింటింగ్ వేస్తున్నప్పుడు గుడి గురించి ఎవరు కట్టారు, ఎవరిది, ఎందుకు కట్టారు అండ్ చాలా స్టోరీస్ తెలిసాయి. ఈ నేర్చుకోవడంలో I was inspired. ఆ కాలంలో ఇలా చెక్కారు, ఈ టైంలో చెప్పాలంటే అంత ఆర్కిటెక్చర్ ఎవరికీ లేదు. కానీ ఆ సెంచరీస్ ఆ టైంలో అలా కార్వ్ చేయడం, పిల్లర్స్ మీద చిన్న చిన్న డీటెయిల్స్ అవన్నీ చాలా బాగా చేశారు. So I was inspired by their architecture and skills.
ఇలాంటి చిత్రాలు గీయడం వల్ల మన చరిత్ర, సంస్కృతిపై అవగాహన కలగడంతో పాటు నాటి కళాకారుల కష్టం తెలిసొచ్చిందని విద్యార్థులు తెలిపారు. ఈ చిత్రాలను అందరూ ఆదరించేలా ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేస్తామని పాఠశాల యాజమాన్యం తెలిపింది.
వరాహ అవతారం స్కల్ప్చర్ పెయింటింగ్ చేశాను చార్కోల్ వాడి. ఆ స్కల్ప్చర్ నాకు చాలా నచ్చింది, సో నేను వేశాను. సింహాచలం టెంపుల్లో చాలా స్కల్ప్చర్స్ ఉన్నాయి. ఆ ప్రతి స్కల్ప్చర్కి ఒక్కొక్క స్టోరీ ఉంది. అది హిస్టరీ నేను చదివినప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగింది. ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ఇది ప్రిజర్వ్ అయ్యి నెక్స్ట్ జనరేషన్స్ కూడా తెలియాలి అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మేము పేపర్ మీద వేస్తున్నప్పుడే చాలా డిఫికల్ట్గా అనిపించింది. అంటే ఇప్పుడు ఏమైనా తప్పు వస్తే మేము చెరిపి ఏమైనా చెయ్యొచ్చు, కానీ అక్కడ వాళ్ళందరూ శిల్పాలు రాయల మీద కార్వ్ చేశారు. ఆ కార్వ్ చేయడం అంటే చాలా డిఫికల్ట్. అది తప్పు వస్తే కూడా ఏం సెట్ చేయలేము కదా. సో అది చాలా డిఫికల్ట్ అనిపించింది. పూర్తయిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా వచ్చింది, చాలా రిజల్ట్ ఉంది అని చెప్పి హ్యాపీ ఫీల్.
ఈ పెయింటింగ్ వేసేటప్పుడు చాలా కష్టంగా అనిపించింది ఫస్ట్లో. బట్ డ్రాయింగ్ సార్ చెప్పారు, దాని ఇంపార్టెన్స్ ఇవన్నీ చెప్పారు, వేసాను.